ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను సూటిగా ఒక ప్రశ్న మీ ద్వారా అడగదలుచుకున్నా. మీరు మీటింగు రైస్ మిల్లర్లతోటి పెట్టినప్పుడు స్పష్టంగా మీరు వారితోటి బాండ్ పేపర్ రాపించుకున్నది నిజం కాదా? మీరు రెండు వందల పదహారు రూపాయలు అదనంగా తీసుకోవాలనుకున్నది నిజం కాదా? బియ్యంలో యాభై ఏడు రూపాయలకు మీరు టెండర్ పెట్టినరు, గింజ ఎందుకు తీసుకోలేదంటే భారత రాష్ట్ర సమితి తరపున పదిహేను రోజుల కింద కరీంనగర్లో ప్రెస్ మీట్ పెట్టినాకనే ఆ ప్రెస్ మీట్ ద్వారానే అబ్బ గింత రేట్లా అనే ఒక ఆలోచన ప్రజల్లో వచ్చింది. కాబట్టే మీరు ఆయనకు ఇంతవరకు గింజ తీసుకోలేదు. వెంటనే ఆ టెండర్లను క్యాన్సిల్ చేయాలి. గత ప్రభుత్వం ఏ రకంగానైతే తీసుకున్నదో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా గొప్పగా సన్నబియ్యాన్ని స్కూళ్ళల్లో, హాస్టళ్లలో ఏ రకంగానైతే సన్నబియ్యం తినాలి పిల్లలు అనే ఆలోచనతోటి ఏ రకంగానైతే మేము ప్రొక్యూర్ చేసుకున్నామో ఆ రకంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ టెండర్ను వెంటనే క్యాన్సిల్ చేయాలి బియ్యాన్ని. మీకు కనుక లాలుచి లేకపోతే, మీకు కనుక ఏ సంబంధం లేకపోతే, మీరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకపోతే రెండు టెండర్లు క్యాన్సిల్ చేయండి. వరిదున్ను బియ్యంది ఈ రెండు టెండర్లు కూడా మీరు క్యాన్సిల్ చేసి మీ నీతి నిజాయితీ, you are a army man, నువ్వు యుద్ధం దేశం కోసం అంటావు, యుద్ధంలో పాల్గొన్నా అంటావు, మరి ఇక్కడ దాంట్లో మాత్రం నీతి నిజాయితీ కనుక ఉంటే ఈ రెండు టెండర్లు వెంటనే క్యాన్సిల్ చేయాలి. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, మీకు ఇన్వాల్వ్మెంట్ కనుక లేకుంటే సిట్టింగ్ జడ్జితోటి సిట్టింగ్ జడ్జితోటి మీరు విచారణ చేపించండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే విచారణ చేపించండి అన్నారు. లేదంటే ఇంకొక మాట కూడా మేము అన్నాం, ఇదే భారతీయ జనతా పార్టీ ఆరోపణ చేస్తుంది కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళంతా ఒకటే. నేను ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళకి నేను బహిరంగంగా చెప్తున్నా, మీకు దమ్ముంటే రేపు ప్రొద్దున మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకు ఇత్తలేరు? వాటిగా పేపర్ మీ ప్రెస్ ముంగటికి రావడం, మాట్లాడిపోయి వెళ్ళిపోవడం కాదు. మీకు నీతి నిజాయితీ కనుక ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ది కదా, స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పారు, మీరు కనుక దరఖాస్తు ఇవ్వండి, మీరు కనుక దరఖాస్తు చేయకపోతే మా కార్యాచరణ ప్రణాళిక కూడా మేము సిద్ధం చేసుకున్నాం, తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో పోతామని చాలా గొప్పగా నిన్న కేటీఆర్ గారు చెప్పిండ్రు.
ఇంకొక రెండు మూడు విషయాలు చాలా స్పష్టంగా మీ ద్వారా చెప్పదలుచుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సివిల్ సప్లై అనేది ఆయన మొత్తంలో ఒకటే ఒక రివ్యూ మీటింగ్ మీటింగ్ పెట్టిండు ప్రమాణ స్వీకారం చేసినాక. దాని తప్ప ఎన్నడూ ఆయన ప్యాడీ గురించి ఆలోచించాడు, రైస్ గురించి ఆలోచించాడు. ఆయన ఏమన్నా కొత్త ఏమన్నా ఐకేపీ సెంటర్లు తెరిచిండా? పాతయే కదా. ఏమన్నా కొత్త గోదాములు కట్టిండా? పాతయే కదా. ఆ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వరి కూడా మేమున్నప్పుడు ఉన్నదే కదా స్టోర్ చేసి పెట్టింది. నువ్వేడికెళ్ళినా కొత్త తీసుకొచ్చిండ్రా? ఇంతవరకు గోదాములు కాలేవుతలేవు. మరి గోదాములు కానప్పుడు వచ్చే వరిని ఎక్కడ పెట్టాలనుకున్నారు? శ్రీధర్ బాబు గారు ఒక సర్టిఫికేట్ ఇచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డికి, బ్రహ్మాండమైన వ్యక్తి, చాలా మంచోడు, బాగా పనిచేస్తుండని. మరి ఆ పనేందో కూడా నేను శ్రీధర్ బాబు గారిని సూటిగా అడుగుతున్నా, మీరు సివిల్ సప్లై మంత్రిగా చేసిండ్రు కదా, మీరు ఆ శాఖ మంత్రి పక్కన ఉండంగా మీరు ఆయనకు కితాబు ఇచ్చేది నాకు అర్థమైతలేదు. ఆ శాఖ మంత్రి లేని కాడ భట్టి విక్రమార్క గారు ఎలక్ట్రికల్ మినిస్టర్ ఉంటే ఆయన చెప్పకుండా మీరు చెప్పుడు ఏందో నాకు అర్థం కాలే. అంటే అన్ని శాఖలకు శ్రీధర్ బాబు ఏమన్నా గుత్తా తీసుకున్నారా అని అడుగుతున్నాను. వాళ్ళ వాళ్ళ అధికారాలను మీ మీద టెంపరీగా జీపీఏ రాసుకున్నారా? జనరల్ పవర్ ఆఫ్ ఆర్డర్ని ఏమైనా రాసుకున్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని సివిల్ సప్లై గురించి మాట్లాడిండి ఆయన, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకో ఇంకో రెండు విషయాలు మీ ద్వారా చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పైన నేను సూటిగా రెండు మూడు ప్రశ్నలు చెప్తా, దానిపై సమాధానం చెప్పాలి. నిజంగా ఆయనకు నీతి నిజాయితీ ఉంటే. మొదటగా ఆ నలుగురు కాంట్రాక్టర్లు సన్నబియ్యం అలాగనే వరి ధాన్యం కొన్నోళ్ళు, ఈ ఇద్దరు ఒకటే కాదా అని, అందులో సేమ్ కాంట్రాక్టర్లు, ఇందులో సేమ్ కాంట్రాక్టర్లు, ఒక్క రోజులోనే కొటేషన్ ఏడికెళ్ళి వచ్చినా నాకు అర్థం కాలే. బియ్యం కొటేషన్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరెవరి దగ్గర తీసుకున్నారు? మీరు కొటేషన్ లేకుండా మీకు యాభై ఏడు రూపాయలు పెంచే అధికారాన్ని ఎవరిచ్చారు? బియ్యంలో ఇరు యాభై ఏడు రూపాయలు ఏ రకంగా ఇచ్చారు మీరు? మీరు యాభై ఏడు రూపాయలు కనుక బియ్యం పెంచినంటే దాని అర్థం మిగతా వాటి అన్ని రేట్లు కూడా ఈ రాష్ట్రంలో పెంచాలనే ఆలోచనతో ఉన్నట్టే. ఇటు పప్పు ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, నూనె ధర పెరుగుతుంది. ఈ రేట్లు పెంచాలన్నట్టే కదా. బయట ఒక రేటు ఉంటే మీరు టెండర్లు టెండర్ల ద్వారా తీసుకొని రేటు పెంచుతున్నారంటే తెలంగాణ ప్రజలకు అధిక భారాన్ని మోపుతున్నారనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరిచ్చారు మీకు? ఏ కమిటీ రేటు పెట్టింది యాభై ఏడు రూపాయలతోటి కొనాలని? ఎవరు మీకు కొటేషన్లు ఇచ్చారు యాభై ఏడు రూపాయల రేటుది? ఇవన్నీ బహిర్గతం చేయాలి మీరు. మీరు నీతి నిజాయితీ పరులైతే నిజంగా కూడా రైతులకు చెమటతోటి తయారు చేసిన వరి ధాన్యాన్ని వాళ్ళు ఎంత కష్టంగా పండిస్తారో, వాళ్ళు చీము రక్తం ఒక్కటి చేసి పండించిన పంటను అన్యాయం జరగద్దంటే మీరు నిజంగా కూడా వీటన్నిటిపై విచారణకు ఆదేశించాలని చెప్తున్నాం.